సంగీత, నెల్లూరు నుంచి వచ్చాం. First time. యూట్యూబ్లో చూసే వచ్చాం. మా అమ్మ చెప్తే ఇంకా ప్రాబ్లంగా ఉందని ఇక్కడికి చూసి వచ్చాం. నేను సందేహంతో ఇక్కడికి వచ్చాను, కానీ పాల్ పృథ్వీ అన్నతోటి నాకు దేవుడు స్వస్థతించి నన్ను పంపిస్తున్నాడు. కడుపులో చిన్న టిష్యూ వల్ల ఇబ్బంది పడతా ఉన్న 6 నెలల నుంచి, అది ఇప్పుడు తొలగిపోయిందని నమ్ముతూ వెళ్తున్నాను. డిఫరెన్స్గానే ఉంది. అంటే వచ్చే ముందు కడుపులో ఏదో నలతగా ఉంది, ఇప్పుడు అంతా ఫ్రీగా ఉన్నట్టు. జస్ట్ ప్రేయర్లోనే అన్న ద్వారా నాకు దర్శనం వచ్చింది అంతే. నా ద్వారా నేనే నమ్ముతున్నాను, నాకే జరిగింది అద్భుతం. ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి ఇక్కడికి వస్తే.